స్టార్ హీరోయిన్ ileana ఒక ఊపు ఊపేసింది ఈ గోవా బ్యూటీ. మొత్తానికి తన అందచందాలతో టాలీవుడ్ని ఫిదా చేసింది. తెలుగే కాదు, అటు తమిళం, మలయాళం, బాంబేలో, బాలీవుడ్లో కూడా ఇరగదీసింది. అయితే ఉన్నట్టుండి మాయమైపోయి తన కెరియర్ని అస్తవ్యస్తం చేసుకుంది. ఇప్పుడు ఏకంగా ఓ బిడ్డకి తల్లి అయిపోయి అసలు ఎక్కడుంది, ఏం చేస్తోంది, ఇంతకీ ఆ బిడ్డకి తండ్రి ఎవరో పరిచయమే చేయలేదే అని అందరూ ఫీల్ అయిపోతున్నారు. సో చాలా కాలం తర్వాత అమర్ అక్బర్ ఆంటోనీ సినిమాలో చేసిన పెద్దగా ప్రయోజనం రాలేదు. సో కొద్ది రోజులుగా తన కొడుకును అల్లారు ముద్దుగా పెంచుకుంటూ నెట్టింట్లో సందడి చేస్తోంది. ఆ అభిమానులతో తన ఫ్యామిలీకి సంబంధించిన ఫోటోని షేర్ చేసి హ్యాపీగా ఉన్నట్టు చెప్పింది. కానీ తాజాగా మరో షాకింగ్ న్యూస్ ఇచ్చింది. డెలివరీ తర్వాత తనని హెల్త్ ఇష్యూసే మరి బాగా ఇబ్బంది పెడుతున్నట్టుగా చెప్తోంది. డిప్రెషన్తో పాటు నిజంగా నిద్రలేమి సమస్యతో సతమతమవుతున్నానని చెప్పింది. దాని నుంచి బయటపడేందుకు కూడా ప్రయత్నిస్తోందట. ఈ విషయంలో తన కుటుంబ సభ్యులు తనకెంతో తోడుగా ఉన్నారని, ఆరోగ్యంపై శ్రద్ధ వహిస్తానని చెప్తోంది. తన కొడుకు తన దగ్గరుండి చూసుకోవడంతో సోషల్ మీడియాలో యాక్టివ్గా ఉండలేకపోతున్నానంటూ చెప్తోంది. కొడుకు ఫోనిక్స్ తన జీవితంలోకి రావడం గొప్ప విషయమని, ప్రస్తుతం కొత్త జీవితాన్ని ఎంజాయ్ చేసేందుకు ప్రయత్నిస్తున్నట్టుగా చెప్తోంది. ఇక ఇలియానా మైకేల్ డోలాన్ను సీక్రెట్గా పెళ్లి చేసుకున్నట్టుగా అయితే సమాచారం. మొత్తానికి తన పర్సనల్ లైఫ్లో తన డెవలప్మెంట్తో పాటు ఇలా హెల్త్ ఇష్యూస్ కూడా ఇబ్బంది పెడుతున్నాయని చెప్తూ ఎంతగానో బాధని వ్యక్తం చేస్తోంది. కానీ తొందరగా కోలుకోవాలని అభిమానులు కూడా ఇలియానాకి గెట్ వెల్ సూన్ అంటూ మెసేజ్లు పెడుతున్నారు.